రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కావలిలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆత్మకూరు రామకోటయ్య ఆధ్వర్యంలో స్థానిక రోటరీ క్లబ్ కార్యాలయం నందు మాన్యశ్రీ కాన్షిరాం తొంభై ఒకటవ జయంతి పురస్కరించుకుని వేడుకలు నిర్వహించారు. ముందుగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం రోటరీ క్లబ్ కార్యాలయంలో కాన్షీరాం చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆత్మకూరు రామకోటయ్య, మండల అధ్యక్షుడు గోని సురేష్, దగదర్తి మండల అధ్యక్షుడు కోవూరు బాబు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నక్కగిరి, రాష్ట్ర కమిటీ సభ్యులు వై ఉజ్వల్, కాకి మల్లికార్జున, అరగల నారాయణ, జడ్డా వై వెంకయ్య, అరగల హాజరత్, దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి తదితరులు పాల్గొన్నారు.
మా పార్టీ తరఫున, Radical Party of India Ambedkarist Party తరఫున మీకు అందరూ అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్.
నా పేరు ఆత్మకూరు రామకోటయ్య, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా Radical Party of India Ambedkarist Party తరఫున నన్ను మా జాతీయ నాయకులు గౌరవనీయులు జ్వాలా గారు నియమించడం జరిగింది. ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన్యశ్రీ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతిని ఈరోజు ఇక్కడ మేము ఘనంగా మా పార్టీ తరఫున జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క పాత్రికేయులకు, మిత్రులకు, మీడియా మీడియా మిత్రుల మొత్తానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. కావలి గడ్డలో రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మన్యశ్రీ కాన్షీరామ్ గారి తొంభై ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రాంకోటయ్య గారు అదేవిధంగా కార్యకర్తల ఆధ్వర్యంలో భారతదేశ చరిత్రనే కిల్ల కిందకి మీదకి తల కిందులు చేసిన మన కన్యశ్రీ మాన్సీరామ్ గారు నిజమైన అంబేద్కరిస్టు. అదేవిధంగా ఈ కావలి గ్రామం, కావలి పరిపాలన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఫస్ట్ నుంచి పీడిఎస్సీలోను అంబేద్కరిస్టులుగాను ఉన్నారు. అదేవిధంగా భారతదేశ చరిత్రను కాన్షీరామ్ గారు ఎలాగైతే ఉత్తరప్రదేశ్ లో మార్చారో, రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున ఆంధ్రప్రదేశ్ చరిత్రను కూడా మార్చాలనే ఉద్దేశంతో నిజమైన అంబేద్కరిస్టులుగా ఈ రోజు తొంభై ఒకటవ కాన్షీరామ్ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. కాన్షీరామ్ గారు అంబేద్కర్ ఐడియాలజీని ఇంటింటికి మనిషి మనిషికి ఏ విధంగా తీసుకెళ్లారో, రాడికల్ పార్టీ వాళ్ళు కూడా ఇంటింటికి మనిషి మనిషికి కాన్షీరామ్ ఐడియాలజీని, అంబేద్కర్ ఐడియాలజీని తీసుకెళ్లి రాజ్యాధికారంలో సాధించాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా కాన్షీరామ్ జయంతిని భారతదేశంలో ఏ పార్టీ జరుపుకోలేదు, బీఎస్పీ తప్ప. మొట్టమొదటిసారిగా Radical Party of India Ambedkarist Party రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాన్షీరామ్ గారిని భారతదేశ గవర్నమెంట్ ఇప్పటిదాకా గుర్తించలేదు. కాన్షీరామ్ జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా కాన్షీరామ్ పేరు మీద భారత రత్న గాని, అతని పేరు మీద యూనివర్సిటీలు కట్టడం గాని జరగాలి. నికార్సైన అంబేద్కరిస్టుగా ఈ భారతదేశంలో బతికిన కాన్షీరామ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు కావలి పరిసర ప్రాంతంలో ఉన్న ఓటర్ మహాశీలు కానీ, విద్యార్థులు కానీ, నాయకులు కానీ, మహిళలు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ ఐడియాలజీని నిఖార్సుగా ఈ ఈ రాష్ట్రంలో నిలబెట్టి అంబేద్కర్ బాటలో నడవడానికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకి, ముఖ్యంగా పత్రికా మీడియా వాళ్ళు అంబేద్కర్ ఐడియాలజీని మీరు కూడా బుజ్జివా పార్టీలు అనుకుంటున్నాం మేము, ఆ పార్టీలాగే మా యొక్క అంబేద్కర్ కాన్షీరామ్ కార్యక్రమాలు కూడా వేసి మహనీయులను కూడా వెలుగులోకి తీసుకొచ్చి పేదలకు అండగా పేదల విషయాల్లో ముందుగా ఉంటారని అంబేద్కర్ ఐడియాలజీని కాన్షీరామ్ని మీరు కూడా మీడియా మిత్రులు ప్రతి కార్యక్రమం చేసే కార్యక్రమాలు అన్నీ వేసి మా యొక్క పేదల బాధ సాధనలను మీరు ఆదుకుంటారని, అదేవిధంగా విద్యార్థులకు ఈరోజు అంబేద్కర్ ఐడియాలజీలో అందించడంలో చాలా విఫలమైపోయినారు. మీడియా రంగం కూడా అంబేద్కర్ ఐడియాలజీని అందించి వాళ్ళని కూడా ఉన్నతమైన పొజిషన్కి తీసుకెళ్లి అంబేద్కర్ లాగే ఈ దేశంలో ఉన్న విద్యార్థులు, మహిళలందరూ గర్వంగా బతికే విధంగా కాన్షీరామ్ జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాల్లో భాగంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.